ఈరోజు కేటిదొడ్డి మండలం గంగనపల్లి గ్రామానికి అంటే మర్యాదపూర్వకంగా మా MPP, BRS party MPP కాబట్టి మర్యాదపూర్వకంగా కలుతాము, ఎందుకు ఊరుకున్నారనే ఉద్దేశంతోనే మేము అడగడం జరిగింది. కానీ వాళ్ళు కూడా మేము అడిగిన వెంటనే మీరు రాండి ఆహ్వానించినందుకు అమ్మకు, మనోరమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు ఇది అధికారం అంటే మేమంతా ఒక్కటే తను పనిచేసినాం, కానీ మన MLA, మనం గెలిపించిన MLA గారు పార్టీ మారినాడు కాబట్టి మాకు ఈ పరిస్థితులు వచ్చినాయి కాబట్టి అందరూ ఎందుకంటే నిశ్శబ్దంగా ఉన్నారు కాబట్టి మేమంతా కూడా కలుసుకొని, ఎందుకంటే మాకు పార్టీ అంటే ఇష్టం, BRS party అంటే ఇప్పుడు మేము 2011-12 నుంచి కూడా ఇదే ఈ ఊరు కూడా 2013లో పల్లెబాట కార్యక్రమం భాగంగా అప్పుడు కూడా ఈ గంగనపల్లి వచ్చినాము. అప్పుడు వెంకట్రావు దొర ఉండే అప్పుడు కూడా ఆ ఇంటికి పోయి కూడా మేము కలిసినాం. అంటే ఈ ఊరికి చాలాసార్లు కూడా మా చిన్నాయన ద్వారా వచ్చింది నేను కూడా. కాబట్టి ఈరోజు మరి నన్ను ఆహ్వానించిన చక్రానికి కానీ అమ్మకు కానీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలతో ఈ గ్రామస్తులు అందరూ కూడా ఇప్పుడు బసిరెడ్డి గారు చెప్తున్నారు. మేము BRS party అంటే ఆయన ఎప్పటి నుంచో లక్ష్మీరెడ్డి 20 ఏళ్ళ నుంచి కూడా BRS party నుంచి ఇక్కడి నుంచి మేము అదే పార్టీలో ఉన్నామని ఇటువంటి ఉద్యమ నాయకులు అనుకో అప్పుడు ఉన్నారంటే ఉద్యమ నాయకులు వీళ్ళంతా కూడా ఈరోజు పార్టీ కొరకు మేము పనిచేస్తాము అని నన్ను ఆహ్వానించడానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మీరంతా కూడా ఎప్పుడు ఏం ఉన్నా నేను పార్టీ కార్యక్రమం నుండి కూడా మేము మీ అన్న ద్వారా అందరిని ఆహ్వానిస్తాం. మీరు కూడా అందరు మీరు సహకరించండి, మేము కూడా మీ వెంట ఉంటాం. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకంటే మనం ఎందుకు ఇప్పుడు నిశ్శబ్దంగా ఉంటే మాత్రం మనకంతా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. ఎందుకంటే ఈరోజు ఏ హామీ అయినా నెరవేరలేదు. ఒక హామీ అంటే ఈరోజు రుణమాఫీ అంతంతే చేసినాడు. రైతు బంధు అంటే 31 వరకు ఇస్తా నేను, ఆ దేవుడు ఈ దేవుడు అని మొక్కా, 31 కూడా అయిపోయి 4 ఎకరాల వరకు కూడా సరిగా పడలేదు. కానీ మనం నిశ్శబ్దంగా ఉంటే ఇవన్నీ కోల్పోయిన తర్వాత ఏం చేయలేము. కాబట్టి ఈ విధంగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మన BRS party తరఫున అందరూ పెద్దలు అందరూ కూడా మీలాంటి వాళ్ళంతా అవసరం కాబట్టి మీరందరూ నన్ను ఆహ్వానించి మీరు ముందుకు వస్తామని చెప్పినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఊరు గ్రామస్తులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, బాసు హనుమంతు నాయకత్వం, బాసు హనుమంతు నాయకత్వం, మనోరమ నాయకత్వం, మనోరమ నాయకత్వం, బాసు శ్యామల నాయకత్వం, బాసు శ్యామల నాయకత్వం.
ముఖ్యంగా ఈరోజు మన గ్రామానికి ఇచ్చేసినటువంటి తోటి మిత్రులు ZPTC, తర్వాత సర్పంచ్ గారు, ZPTC boss Shyamala గారికి, హనుమంతు నాయుడు గారికి మనస్ఫూర్తిగా కూడా ఆహ్వానం పలుకుతున్నాను. అయితే వారు మా తల్లిగారైనటువంటి MPP Manorama గారు ఒకే సమయంలో ఇక్కడ KT Doddi మండలం నూతన మండలంలో అమ్మగారు MPPగా రావడము, వాళ్ళు ZPTCగా, సర్పంచ్గా, సర్పంచ్ ఫోరం అధ్యక్షుడిగా అందరం కలిసి పార్టీకి పనిచేసినాము. కొన్ని కారణాల వల్ల పార్టీకి ఇక్కడ తాలూకా స్థాయిలో ఒక సరైన నాయకత్వం అంటే అందరూ అటు ఇటు మారడం వల్ల, చాలా కారణాల వల్ల స్తబ్దుగా ఉండిపోయినాం. కేటీదొడ్డి మండలంలో మేము ఎటు పోవాలా అని ఇంకా పార్టీలోనే కొనసాగుతూ ఇంతవరకు ఉన్నాం. అయితే ఇప్పుడు వరకు అయితేనేమి ఇంకా పార్టీ ప్రజల్లోకి ఇంకా తీసుకెళ్లాలా, కాంగ్రెస్ పార్టీ చేసే ఒక ఈ నిరంకుశత పాలనకి ప్రజల్లోకి వ్యతిరేకంగా ఉద్యమాలు చేయడానికి కానీ అన్నీ కానీ మిత్రులు బాస్ హనుమంత్ నాయక్తో కలిసి ఇప్పటి నుంచి ఇంకా అప్పుడు ఎంత మెజార్టీ ఇచ్చినారో మన గ్రామంలో కూడా బీఆర్ఎస్ పార్టీకే మంచి మెజార్టీ రావడం జరిగింది. భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ పార్టీయే మళ్ళీ రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరూ లేకుండా పార్టీని పూర్తిగా మర్చిపోయే స్థాయికి తీసుకుపోకూడదనే ఉద్దేశంతో పార్టీని మనకెన్నో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంని ఏర్పాటు చేసింది కేసీఆర్ గారు. ఆయన ఆధ్వర్యంలో పార్టీ నడుస్తుంది. ఇక్కడ కూడా పార్టీ అధిష్టానం మేరకి ఎవరి ఆధ్వర్యంలో పార్టీ నడిచినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఎవరిని సమర్థించినా గద్వాల్ తాలూకాలో కేటీదొడ్డి మండలంలో కానీ మేము వారి నాయకత్వంలో మనస్ఫూర్తిగా పనిచేస్తూ, అది బాస్ హనుమంత్ గారి నాయకత్వంలో పనిచేస్తూ మరి ఒకసారి ఈ గద్వాల్ తాలూకాలో బీఆర్ఎస్ జెండాని రెపరెపలాడించాలనే ఆశయంతో ఇప్పటి నుంచి ఇంకా ఉద్యమ స్ఫూర్తితోటి పార్టీని పటిష్టం చేస్తామని మీ అందరికి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పరిచయం అనేది అంటే ఇది మేము ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటిది అటువంటిది ఏం కాదు. నేను పార్టీలో ఈ మొన్నటి వరకు కూడా ఎక్కడ పోయినా ఏ ప్రోగ్రాంలోకి పోకుండా దూరం ఉండడం, తల్లిగారు కానీ మా ఎంపీపీ, మాజీ ఎంపీపీ మనోరమ కానీ మేము కానీ కార్యక్రమాలు దూరంగానే ఉండి వస్తూ వచ్చినాము. ఎక్కడ కూడా మేము పార్టీ కార్యక్రమాలు అంటే ఈ మధ్య కాలంలో పాల్గొనలేదు. కాబట్టి ఇక మీదటైనా పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనాలనే ఉద్దేశంతో హనుమంతు నాయుడు గారితో మాట్లాడడం జరిగింది. ఆయన మనస్ఫూర్తిగా అందరం కలిసి పనిచేస్తామన్నాడు. కాబట్టి ఈ కనీసం నేను వచ్చి నీకు కలుస్తాను అని చెప్పి సడన్గా చెప్పడము, వాళ్ళు మా రావడము, ఆతిథ్యానికి రావడము, నేను కూడా గ్రామంలోకి అందరికి కూడా తెలియజేయలేకపోయినాను. చాలా 2-3 గంటల్లోనే వ్యవధిలోనే ఇది అనుకోవడం జరిగింది. కాబట్టి ఇక మీదట కూడా తరచూ వస్తుంటాడు. ఇంకా మన అందరికి కూడా మన కార్యకర్తలు గ్రామంలో చెప్పలేకపోయినాము. కాబట్టి ఆ చెప్పని వారికి కూడా అందరికి కూడా ఈ వేదిక మీద నుంచి నేను వాళ్ళకి క్షమాపణలు చెప్పుకుంటున్నాను. అంటే వాళ్ళకి తెలుపలేకపోయినాను చాలా తక్కువ టైంలో కాబట్టి. ఇక నాకు అందుబాటులో ఉన్నవి నా సెల్లో ఫోన్ నెంబర్లు ఉన్న వాళ్ళకి మాత్రం ఫోన్ చేసిన, వచ్చిన వాళ్ళందరికీ కూడా బీఆర్ఎస్ అభిమానులందరికీ కూడా పేరు పేరున నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.